ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సమయంలో ప్రధాని మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం చట్టరీత్యా నేరమని బీజేపీ నాయకులు అన్నారు. మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేయడం పట్ల బీజేపీ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ సోమవారం నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం చట్టరీత్యా నేరమని, ఈ కార్యక్రమానికి పాల్పడ్డ కాంగ్రెస్ నాయకులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు మిర్యాల వెంకటేశం, నాయకులు వీరెల్లి చంద్రశేఖర్, విద్యాసాగర్ రెడ్డి, పిండి పాపిరెడ్డి, బీపంగి జగ్జీవన్, ఏబిరెడ్డి భిక్షన్ రెడ్డి, తిరందాస్ కనకయ్య, యాదగిరిచారి, శాంతి స్వరూప్, రాజు, ముతేష్, మంగళపిల్లి కిషన్, దీపంగి చంటి, కటికం శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఉన్నటువంటి మేధావి వర్గం, ఆర్థికవేత్తలు మరి అభినందిస్తున్న సందర్భంలో దురదృష్టకరం భారతీయ జనతా పార్టీ మీద అక్కసుతోటి ఇక్కడ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సందర్భంలో కూడా వాళ్ళు ఈరోజు చేసినటువంటి ఏదైతే దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమాన్ని చట్టపరమైన ఎలక్ ఎలక్షన్ కోడ్ నిబంధనలను తుంగలోకి దొక్కిరు కాబట్టి తప్పకుండా వారిపై వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నల్గొండ టూ టౌన్ సిఐ గారికి భారతీయ జనతా పార్టీ పక్షాన వినతి పత్రం సమర్పించి పిటిషన్ దరఖాస్తును సమర్పించడం జరిగింది. వారిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ప్రభుత్వము బడ్జెట్ ప్రవేశపెడితే దేశవ్యాప్తంగా అట్టడుగు వర్గాలు, మధ్యతరగతి అనేక మంది కోటాను కోట్ల మంది ఈరోజు బడ్జెట్ను హర్షిస్తూ ఉంటే మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజలకు నష్టమైందో చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఇతర రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రానికి అత్యధిక నిధులు ఇచ్చినటువంటి మరి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి దీని విషయంలో మా రాష్ట్ర నాయకులు లక్ష్మణ్ గారు కూడా చెప్పారు. ఈ రోజు కూడా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, మీకు అవగాహన ఉంటే, బడ్జెట్ మీద అవగాహన ఉంటే, ఏ పద్దుకు ఎంత కేటాయించారో తెలిసి ఉంటే మీరు అవగాహనకు రావాలి. ఒట్టిన ఏం తెలియకుండా మరి ఈ రకమైనటువంటి బడ్జెట్ మీద అవగాహన లేకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారిని దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అవుతుందో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇక్కడ టూ టౌన్ దీంట్లో మరి దిష్టిబొమ్మ దగ్ధం చేయడాన్ని తీవ్రంగా ఖండించిన నేపథ్యంలో మేము కాంప్లైంట్ కూడా చేయడం జరిగింది. పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.